మండుతున్న ఎండలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు. రాష్ట్ర వ్యాప్తంగా ఎండలు అతి తీవ్రంగా ఉన్నాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు డాక్టర్ పవన్ కుమార్. ఈ సందర్భంగా పవన్ కుమార్ మాట్లాడుతూ ఎండ తీవ్రతలు ఎక్కువైనాయి. చిన్నపిల్లలు, వృద్ధులు, ఉపాధి హామీ పనులకు వెళ్లేవారు చాలా జాగ్రత్తగా ఉండాలని ఆయన సూచించారు. ఎండలు ఎక్కువగా ఉండటం వల్ల నీరు, కొబ్బరి నీళ్లు, పళ్ళ రసాలు, ఓఆర్ఎస్ వాటర్ తీసుకోవాలని ఆయన తెలియజేశారు.
నా పేరు డాక్టర్ పవన్ కుమార్. నేను చౌడేపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. సో ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ సంవత్సరం ఎండలు ఎక్కువగా ఉన్నాయి గత సంవత్సరంలో పోలిస్తే కూడా. సో ఈ గ్లోబల్ వార్మింగ్ వల్ల మనం వాడుతున్న ఎలక్ట్రానిక్ వస్తువుల నుండి వెలువడే హీట్ కానీ, చెట్లు తగ్గడం కానీ, నీరు తగ్గడం వల్ల మనకు ఇంకా టెంపరేచర్స్ త్వరగా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ వడదెబ్బకు గురి కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. బయటకు వెళ్ళేటప్పుడు వాటర్ బాటిల్, గొడుగు తప్పనిసరిగా తీసుకుపోవాలి. వాటర్ తరచుగా తాగుతూ ఉండాలి. కొంచెం కూల్ వాటర్ అయితే ఇంకా మంచిది. తర్వాత పళ్ళ రసాలు ఎక్కువ తీసుకోవాలి. కూల్ డ్రింక్స్ కంటే కూడా పళ్ళ రసాలు చాలా మంచిది ఆరోగ్యానికి. తర్వాత ద్రవ పదార్థాలు గంజి కానీ, ఎల్నీరు కానీ, సో ఇట్లా జ్యూసులు ఇట్లాంటివి తీసుకుంటే ఇంకా మంచిది. సో ఎండ నేరుగా పడకుండా చూసుకోవాలి మన మీద. పదకొండు నుంచి మూడు గంటల వరకు ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఉపాధి హామీ కూలీలు కానీ, సో పనులకు వెళ్ళే వాళ్ళు కానీ, బయటకు వెళ్ళే వాళ్ళు నేరుగా ఎండ పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. సో మేము కూడా మెడికల్ స్టాఫ్ అందరూ ఉదయం ఏడు గంటలకే వెళ్ళి వ్యాక్సిన్ వేసి పదకొండు గంటల రిటర్న్ వచ్చేస్తున్నారు. గర్భవతులు, బాలింతలు, పిల్లలు ఇబ్బంది పడకూడదని మీరు కూడా అలాగే చేయాలి. సో వాటర్ బాటిల్తో పాటు కొద్దిగా ఉప్పు, సాల్ట్, తర్వాత షుగర్ క్యారీ చేసామంటే ఓఆర్ఎస్ మనం ఎక్కడైనా తయారు చేసుకోవచ్చు. ఒక గ్లాస్ మంచినీటిలో ఒక చెంచా షుగరు, చిటికెడు ఉప్పు వేసి కలిపితే అదే ఓఆర్ఎస్ ద్రావణం. అది తీసుకుంటే వెంటనే మనకి రిలీఫ్ వస్తుంది. సో ఓఆర్ఎస్ ప్యాకెట్ బయట కొనాలంటే నలభై నుండి డెబ్బై రూపాయల వరకు ఉంది. ఓఆర్ఎస్ ఓఆర్ఎస్ లిక్విడ్ కూడా అలాగే ఉంది. కాబట్టి అందరూ మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు ఉచితంగా, ఏదేం ఖర్చు అయ్యే పని కాదు. కాబట్టి ఉపాధి హామీ కూలీలు కానీ, ఇంట్లో ఉండే గృహస్థులు కానీ సో ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. సో హై రిస్క్ పీపుల్ ఎవరంటే చిన్నపిల్లలు, జీరో టు ఫైవ్ ఇయర్స్ పిల్లలు, అబోవ్ సెవెంటీ ఇయర్స్ వాళ్ళు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు, బీపీ, షుగర్, హార్ట్, కిడ్నీ ఉన్న వాళ్ళు, వీళ్ళకు త్వరగా వడదెబ్బ కానీ వచ్చే అవకాశం ఉంది. తర్వాత తరచూ ప్రయాణం చేసే వాళ్ళు వడగాల్పులకి గురవుతారు. మనం బస్సులో కానీ ట్రైన్లో కానీ ప్రయాణిస్తున్న ప్రయాణిస్తుంటే సో వేడి గాలులు మనకు తగులుతూ ఉంటాయి. తగిలినప్పుడు శరీరంలో నీటి శాతం తీసుకుపోతూ ఉంటాయి. నీటితో పాటు ఉప్పు కూడా తీసుకెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి అందుకే మనం ఓఆర్ఎస్లో నీటితో పాటు ఉప్పు, శక్తి కోసం షుగర్ ఇస్తామన్నమాట.
కాబట్టి ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకొని తర్వాత వదులుగా ఉండే వస్తువులు వేసుకోవాలి, లేత రంగులో లేత రంగులో ఉండే దుస్తులు ధరించాలి. తర్వాత గొడుగు కూడా నల్ల గొడుగు కంటే కూడా లేత రంగులో ఉండేవి వాడితే బెటరు. ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకొని ప్రజలందరూ వడదెబ్బకు గురి కాకుండా ఉండాలని కోరుకుంటున్నాను.